అందరికీ నమస్కారం. ఈరోజు కుంభరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి లక్ష్మీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. స్నేహితుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. వారితో కలిసి విహారయాత్రకు వెళ్లే అవకాశం ఉంది. ఇది మీకు మానసిక ఉల్లాసాన్నిస్తుంది. ఆకస్మిక ధననష్టాలు ఎదురవుతాయి. అప్పులు చేయవలసిన పరిస్థితి రావచ్చు. చేతికి వచ్చిన ధనం నిలబడకుండా ఖర్చయిపోతుంది. మీపై మీకు నమ్మకం పెరుగుతుంది. ఇతరుల విశ్వాసాన్ని కూడా చూరగొంటారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఇంట్లో ప్రశాంతమైన, ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. చెస్, పజిల్స్ వంటి ఆలోచనాత్మక ఆటలు ఆడటం మీ మేధస్సుకు పదును పెడుతుంది. మీరు పోటీలలో విజయం సాధిస్తారు. మీపై అధికారుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ పనితీరుకు వారు ప్రశంసలు కురిపించి ప్రోత్సాహాన్ని అందిస్తారు. ఫోటోగ్రఫీలో మీ నైపుణ్యం పెరుగుతుంది. మీరు అద్భుతమైన చిత్రాలను తీసి గుర్తింపు పొందుతారు. భవిష్యత్తు సాంకేతికతపై మీకు అవగాహన పెరుగుతుంది. కొత్త ఆవిష్కరణలకు మీరు దోహదపడతారు. మత్స్య పరిశ్రమకు సంబంధించిన వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. అమ్మకాలు పెరిగి మంచి ఆదాయం వస్తుంది. ముఖ్యమైన సమావేశాలు విజయవంతంగా జరుగుతాయి. మీరు కోరుకున్న ఫలితాలు సాధిస్తారు. సమాజంలో మీకు గౌరవం, మర్యాద పెరుగుతాయి. మీ మాటలకు విలువ ఇస్తారు. రుచికరమైన, ఆరోగ్యకరమైన భోజనాన్ని ఆస్వాదిస్తారు. కొత్త వంటకాలను ప్రయత్నించటం మీకు ఆనందాన్నిస్తుంది. మీ మనోభావాలు అస్థిరంగా ఉండే అవకాశం ఉంది. చిన్న విషయాలకే మీరు ఆందోళనకు గురవుతారు. వ్యవసాయదారులకు పంట దిగుబడి ఆశాజనకంగా ఉంటుంది. మార్కెట్లో మీ పంటకు మంచి ధర లభిస్తుంది. ఆర్థికంగా ఈ రోజు మీకు లాభదాయకంగా ఉంటుంది. ఊహించని ధనలాభాలు మీ ఖాతాలో జమవుతాయి. పర్యావరణానికి మేలు చేసే పనులలో మీరు పాల్గొంటారు. ప్రకృతితో అనుబంధం పెరుగుతుంది. పుస్తక సమీక్షలు చదవడం ద్వారా మీ పరిజ్ఞానం పెరుగుతుంది. మీరు మంచి పుస్తకాలను ఎంచుకుంటారు. వృద్ధిలో తీవ్రమైన అడ్డంకులు ఎదుర్కొంటారు. ఉద్యోగ మార్పు ప్రయత్నాలు ఫలించవు. మీ లక్ష్యాలను సాధించడంలో చాలా ఆలస్యం జరుగుతుంది. మార్కెటింగ్ వ్యూహాలు విజయవంతమవుతాయి. మీ ఉత్పత్తులు లేదా సేవలకు మంచి గిరాకీ ఉంటుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఈ రోజు మీరు నిర్వహించే కార్యక్రమాలు విజయవంతమవుతాయి. మీ ప్రణాళికలు సక్రమంగా అమలవుతాయి. మీరు తీసుకున్న జాగ్రత్తలు మంచి ఫలితాలను ఇస్తాయి.
ప్రతి అడుగును ఆలోచించి వేయడం మీకు మేలు చేస్తుంది. వృత్తి అభివృద్ధిలో జాప్యం ఉంటుంది. నూతన నైపుణ్యాలను నేర్చుకోవడంలో ఇబ్బందులు ఉంటాయి. ఆర్థిక పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. కొత్త పెట్టుబడులు పెడతారు. కోచింగ్, శిక్షణలో మంచి ఫలితాలు సాధిస్తారు. విద్యార్థులకు మంచి మార్గదర్శకత్వం అందిస్తారు. సముద్ర సంబంధిత వ్యాపారాలు చేసేవారికి ఈ రోజు లాభాలు లభిస్తాయి. విదేశీ ప్రయాణాలకు అవకాశం ఉంది. రాజకీయాలలో ఉన్నవారికి వ్యతిరేక ప్రచారం వలన ఇబ్బందులు ఎదురవుతాయి. ముఖ్యమైన పదవులను కోల్పోయే ప్రమాదం ఉంది. సంతానం నుండి శుభవార్తలు వింటారు. పిల్లల పురోగతి మిమ్మల్ని సంతోషపరుస్తుంది. స్టార్టప్లకు ఈరోజు మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త పెట్టుబడులు వస్తాయి. సమయ నిర్వహణలో కొన్ని ఇబ్బందులు ఎదురవ్వవచ్చు. ముఖ్యమైన పనులను సకాలంలో పూర్తి చేయలేకపోవచ్చు. మీ సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త వ్యక్తులను కలుస్తారు. వీరు మీకు భవిష్యత్తులో సహాయపడే అవకాశం ఉంది. మీరు మీలోని ప్రతిభను మరింత అభివృద్ధి చేసుకుంటారు. కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఈ రోజు మీకు అపారమైన ఆనందం కలుగుతుంది. సంతోషకరమైన వార్తలు వింటారు. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారికి కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. ప్రాజెక్టులలో జాప్యం ఏర్పడవచ్చు. ప్రయాణంలో ఊహించని ఆలస్యం లేదా ఇబ్బందులు ఎదురవుతాయి. ట్రావెల్ ప్లాన్స్ అనుకున్న విధంగా జరగవు. ఈ రోజు మీరు చేసే దానధర్మాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. గ్రహ దోషాలు తొలగిపోతాయి. గోసేవ చేయడం వల్ల మీకు మంచి శుభఫలితాలు లభిస్తాయి. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేయడం వలన ఆత్మ సంతృప్తి లభిస్తుంది. జల వనరుల నిర్వహణలో తీవ్రమైన సవాళ్లు ఎదురవుతాయి. నీటి కొరత కారణంగా వ్యవసాయ సమస్యలు పెరుగుతాయి. మీనరాశివారికి ఈ రోజు అద్భుతంగా ఉంటుంది. పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. మీరు సంగీతంలో ఆనందాన్ని, ప్రశాంతతను పొందుతారు. కళాకారులకు మంచి అవకాశాలు లభిస్తాయి. వ్యక్తిగత అభివృద్ధికి ఈ రోజు చాలా అనుకూలం. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. విశ్రాంతి తీసుకోవడానికి సమయం దొరకదు. మీ జీవితంలో శాంతి, సంతోషం వెల్లివిరుస్తాయి. మీకు ఎటువంటి ఆందోళన ఉండదు. ఇతరులతో మీ ఆత్మీయ సంబంధాలు బలపడతాయి. ప్రేమపూర్వక వాతావరణం నెలకొంటుంది. సోషల్ మీడియాలో మీ పట్ల వ్యతిరేకత పెరుగుతుంది. మీరు అనవసరమైన చర్చల్లో చిక్కుకుంటారు. ప్రేమించేవారికి ఈరోజు అద్భుతంగా ఉంటుంది. వారి మధ్య బంధం మరింత బలపడుతుంది. ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటించడానికి మీరు ప్రయత్నాలు చేస్తారు. మీ దినచర్యలో పాజిటివ్ మార్పులు చోటు చేసుకుంటాయి. పశుపోషణ రంగంలో ఉన్నవారు తమ పశువుల ఆరోగ్యం గురించి కలత చెందుతారు. పశువుల ఉత్పత్తుల అమ్మకంలో సరైన ఆదాయం లభించదు.
వ్యాయామం చేయడం వలన శారీరక శక్తి, మానసిక ఉల్లాసం పెరుగుతాయి. కొత్త వ్యాయామ ప్రణాళికను ప్రారంభిస్తారు. ఇంటిని పునరుద్ధరించడానికి లేదా సంస్కరించడానికి ఈరోజు మంచి సమయం. కొత్త ఇంటి కొనుగోలుకు సంబంధించిన చర్చలు ముందుకు సాగుతాయి. మీ సృజనాత్మకత పతాక స్థాయిలో ఉంటుంది. కొత్త ఆలోచనలతో అందరినీ ఆకట్టుకుంటారు. మీ సంకల్పం బలపడుతుంది. అనుకున్న పనులు సాధిస్తారు. మీ ఆలోచనలు, ప్రణాళికలు చక్కగా
కూర్చబడతాయి. అన్ని పనులు క్రమబద్ధంగా జరుగుతాయి. కళారంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. సృజనాత్మకతను ప్రదర్శిస్తారు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి గొప్ప ప్రేరణ లభిస్తుంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీకు అండగా నిలబడతారు. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. మీరు పడే ప్రతి అడుగులోనూ ఆత్మవిశ్వాసంతో ఉంటారు. దివ్య చింతన ద్వారా మనసుకు అపారమైన ప్రశాంతత లభిస్తుంది. దైవ భావనతో కూడిన ఆలోచనలతో రోజును ప్రారంభిస్తారు. అనుకోని చట్టపరమైన ఇబ్బందులు లేదా కోర్టు నోటీసులు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. పాత చట్టపరమైన సమస్యలు మళ్లీ తలెత్తి ఇబ్బంది పెడతాయి. సినిమా రంగంలో ఉన్నవారికి కొత్త ప్రాజెక్టులు లభిస్తాయి. వినోద పరిశ్రమలో విజయాలు సాధిస్తారు. అనుకోని వైద్య ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. వైద్య సేవలు సకాలంలో లభించకపోవచ్చు. వ్యక్తిగత ఆర్థిక నిర్వహణ మెరుగుపడుతుంది. పొదుపు పెరుగుతుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 1. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి కుంకుమ పువ్వు రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.